జరిగిన సంఘటన ఎంతో దురదృష్టకరం ఇది ఒక బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఏదైతే ఈరోజు మన ఎమ్మెల్యే గారు మన టౌన్ ప్రెసిడెంట్ జైపాల్ రెడ్డి గారికి చెప్పకుండా మన పెద్దరు గౌరవనీయులు చంద్రారెడ్డి గారికి కూడా చెప్పకుండా ఈరోజు బొల్లారం రావటం నిజంగా దురదృష్టకరం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టపడుతున్నటువంటి కార్యకర్తలకు చెప్పకుండా ఒక టిఆర్ఎస్ నాయకులకు చెప్పి టిఆర్ఎస్ నాయకుడు నిజంగా ఈరోజు పొద్దు రోజు చూస్తుంటే బాల్రెడ్డి గారు ఏం రా మాఖ్యలో ఆయన స్థాయికి వచ్చిండు ఒక టిఆర్ఎస్ పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని మళ్ళా కాంగ్రెస్ పార్టీ వర్గం ఏం చేస్తున్నది మళ్ళీ ఎమ్మెల్యే గారు అంత పెద్ద మాట్లాడినప్పుడు మళ్ళీ ఆయన నువ్వు కౌంటర్ ఇస్తావా లేకపోతే ఆయన సపోర్ట్ చేసుకుని కాలేలా తీసుకొని పోతావా ఎక్కడ పోతున్నావు నువ్వు అసలు నిజంగా నువ్వు ఎమ్మెల్యే గారి కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఉద్దరిస్తామని అనుకుంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేసి పడేస్తున్నావు టీఆర్ఎస్ పార్టీ కొడుకులను ఎంబడేసుకుంటున్నావు కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు ఒక రేవంత్ రెడ్డిని కనువ కప్పిండు కాంగ్రెస్ పార్టీ ఇచ్చేది కాపాడు టీఆర్ఎస్ పార్టీ కొడుకులను ఇచ్చేది కాపాడుతున్నావు అను ఎక్కడ వచ్చినావు నువ్వు ఏమనుకుంటున్నావు గుండాయిజమా రౌడీజమా ఇవని భయపడిస్తున్నావు ఇది నడవని ఎమ్మెల్యే గారు కార్యకర్తలు ఊకోరు దయచేసి ఆలోచన చేయండి మూడు సార్లు గెలిచినంత మేము గౌరవిస్తున్నాం అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని తొక్కి టీఆర్ఎస్ పార్టీ నాయకులను లేపితే కార్యకర్తలు ఊరుకునే పరిస్థితి లేదు మా కార్యాచరణ మేము ఖచ్చితంగా చేస్తాం దయచేసి టిఆర్ఎస్ పార్టీ నాయకులు బాల్రెడ్డి గారు కూడా చెప్తున్నాం చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు మీరు కార్యకర్తలు అడుగుతారు ఎమ్మెల్యేని సమస్య మీద అడుగుతారు ఒక చంద్రారెడ్డి గారి ఖాళీలు వచ్చి చెప్పకుండా ఆడ ఓపెన్ చేసే ఎవరికైనా బాధ ఉంటుంది ఇంకా గుర్తుకోలేదు కాడ సామాజంగా వచ్చిండ్రు పోలీసు వాళ్ళు అట్లా అత్యుత్సాహం చూపిస్తున్నారు పోలీసు వాళ్ళు కూడా టిఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ కాదు ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తుపెట్టుకోండి ఆడ రవీందర్ రెడ్డి గారు సిఐ మన మీరు ఓవర్గా యాక్టింగ్ చేస్తున్నాడా అక్కడ కార్యకర్తలు మాట్లాడుతుంటే నువ్వు నువ్వు వేస్తున్నావు కార్యకర్తని జాగ్రత్త రవీందర్ రెడ్డి గారు మరి మీరు మా మీద కేసులు చేస్తారా ఏం చేస్తారా మరి ఆలోచన చేయండి ఇట్లనే టీఆర్ఎస్ పార్టీ ఎక్క తక్కలిగినోడు జైలు ఊసలు ఉసా లెక్క పెడుతున్నారు ఎవరో సపోర్ట్ ఉందని చెప్పి ఆగమాగం మాట్లాడకండి దయచేసి ఎమ్మెల్యే గారు చెప్తున్నాం మా పార్టీలోకి వచ్చినామంటే గౌరవిద్దాం అనుకున్నాం ఏదైనా చెప్పండి ఏదైనా రివ్యూ మీటివ్ పెడితే టీఆర్ఎస్ ప్రభుత్వం రివ్యూ మీటివ్ పెడతా అవును మీ క్యాంప్ ఆఫీస్లో రేవంత్ రెడ్డి గారు ఫోటో లేదు సిగ్గుతోని కాంగ్రెస్ పార్టీ తలక ఉంచుకుంటున్నాం ఇక్కడ క్యాంప్ ఆఫీస్ మీ ఇల్లు కాదది గవర్నమెంట్ పైత్వం పెట్టిన క్యాంప్ ఆఫీస్ అది రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాడా పొద్దున్నాడా ఓడిపోయిన కేసీఆర్ ఫోటో పెట్టుకుంటావా నీకు ప్రేమాభిమానం ఉంటే నీ ఇంట్లో దొరకపోతే దండం పెట్టుకో వాళ్ళకి ఏమైనా పైసలు ఇచ్చి పెట్టుకో ఎమ్మెల్యే గారు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తక్కువ అంచనా వేయకండి మేము మంచిగా చెప్తున్నాం ఇమ్మీడియట్లీగా రేపు పొద్దున్న క్యాంప్ క్యాంప్ ఆఫీస్లో రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండాలి మా జిల్లా నాయకుడు దామోదర్ రాజనరసి ఫోటో కూడా ఉండాలి దాంతోపాటు అంబేద్కర్ ఫోటో పెడతావా గాంధీ ఫోటో పెడతావా అది నీ ఇష్టం కానీ రేవంత్ రెడ్డి గారి ఫోటో లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి మనం మీరు ఏదో అనుకుంటున్నారు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం చేయరని దయచేసి ఇబ్బంది పడకండి గాంధీ మహాత్ముడు చేసిన కాంగ్రెస్ పార్టీ మన ఓపిక ఎక్కువ ఓపిక అని చెప్పి మేము అంతా పిచ్చిగా ఆలోచన చేయకండి ఎమ్మెల్యే గారు దయచేసి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా చెప్తున్నాం ఆగమాగం చేయకండి ఎవడైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దోడుకొని వచ్చి ఒక సమస్యల మీద మాట్లాడాలి ఏదైనా కావాలంటే చేయాలి నువ్వు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అంటే ఇంట్లో దోడుకొచ్చుకో సాటు మాట్లాడు నీకేమైనా ఓట్లేసి గెలిపిస్తున్నా వాళ్ళకేమైనా దాన ధర్మా చేయి నువ్వు లోకి వచ్చి వాళ్ళతోనే కళ్యాణకు చెట్లు ఇస్తావు వాళ్ళతోనే రైతు బండ్ చెట్లు ఇస్తావు వాళ్ళతోనే సీఎం రిలీఫ్ ఫండ్ చెట్లు ఇస్తావు మనం ఎందుకున్నాం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను మళ్ళీ ఎవరి దగ్గరికి వచ్చినావు ఖచ్చితంగా ఇది అధిష్టాన వర్గాన్ని తీసుకపోతాం ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ అన్న కూడా మాట్లాడతాం రేవంత్ అన్నని ఇష్టం వచ్చిన మాటలు రోడ్ల మీద తిడితే దుమ్మడిదక్కడ ఇదే గోవర్ధన్ రెడ్డి గారిని కార్ ఎక్కించుకొని తిరుగుతావు నువ్వు మేమంతా పిచ్చోళ్ళమా కార్యకర్తలంతా పిచ్చోళ్ళ దయచేసి ఎమ్మెల్యే గారు మీ ప్రవర్తన మార్చుకోండి మీరు ఆగమాగా మాట్లాడకండి ఆయన మా కార్యకర్తని ఏదైతే మన రెడ్డి గారిని మీదికి పోయిండ్రు ఇబ్బంది పడక దయచేసి ఎమ్మెల్యే గారు గౌరవించి చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎమ్మడేసుకొని తిరుగు నువ్వు ఇంకోటి రెండు రోజులు చెప్తున్నాం నువ్వు ఉంటావా పోతావా అసలు నీ టిఆర్ఎస్ కాంగ్రెసా కాంగ్రెస్ ముందు నీ నిర్ణయం బయట పెట్టుకో నిర్ణయం బయట పెట్టుకోకుండా ఆగమాగం మాట్లాడటం ఊరుకునే లేదు ఖచ్చితంగా ఏదైతే ఈ రోజు జయపాల్ రెడ్డి గారికి జరిగిన అక్కడ కార్యకర్తలు జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా మేము కార్యాచరణ చేస్తున్నాం ఆ కార్యాచరణతో పాటు మా కార్యకర్తల నిర్ణయం కూడా అతి తొందరలోనే ప్రకటిస్తాం దయచేసి అధిష్టానవర్గం పీసీసీ ఏదో మహేష్ కుమార్ అన్న గారు కూడా మేము చెప్తున్నాం ఈయన పడని చాలా ఘోరమైన పరిస్థితున్నది ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా కట్టుకుని తిరిగితే ఈరోజు ఎవరో వచ్చి ఈరోజు ఎవరో వచ్చి ఏదో కార్యక్రమాలు చేస్తే ఊరుకుంటామా పదిహేను ఏళ్ళు కాడ శ్రీనివాస్ గౌడ్ గారు పార్టీని కాపాడుతుడా ఈరోజు నువ్వు వచ్చి ఏమో చేసిపోతా టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నేను చేస్తా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తొక్కుతా అంటే ఎవడు తొక్కి కాంగ్రెస్ మంచి రోజు వచ్చింది ఇదే ఇదే నాయకుడు కేసీఆర్ తీసి మార్కెట్ మాటలు మాట్లాడారు ఇదే తెలంగాణ కార్యకర్తలు తొక్కి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తీసుకొచ్చిండ్రు ఇది గుర్తు పెట్టుకుంటే మంచిది ఎమ్మెల్యే గారు దయచేసి మా కార్యకర్తల జోలికి రాకండి మమ్మల్ని గౌరవించుండి మీకు గౌరవిస్తాం దండం పెడతాం మీకు ఎమ్మెల్యే గౌరవిస్తాం మమ్మల్ని కాదని కనుక టీఆర్ఎస్ కొడుకుల్ని ఏమన్నా చేసి మీరు డెవలప్ చేస్తే మీ పతనాన్ని నాందని చెప్తున్నా తెలియజేస్తూ సేవలు తీసుకుంటాం